సో బ్రదర్, ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీలోకి ఒక హీరోయిన్ రావాలంటే వాళ్ళు ఫేస్ చేసే ఫస్ట్ ప్రాబ్లం కమిట్మెంట్. మీ దాంట్లో ముగ్గురిని కొత్తగా తీసుకున్నారు, మీరు కానీ ఏమైనా తీసుకున్నారా కమిట్మెంట్స్?
తీసుకున్నాం, కమిట్మెంట్ తీసుకున్నాం.
తీసుకున్నారా? వాళ్ళు ఒప్పుకున్నారా?
ఏ కమిట్మెంట్ రా?
ఒప్పుకోరు, వాళ్ళు కూడా ఒప్పుకోరు.
బ్రో అది తప్పు కదా బ్రో, మరి తప్పు కదా అట్లా తీసుకున్నా.
తప్పేం లేదు, ఒకటే కమిట్మెంట్ తీసుకున్నాం. మీరు పర్ఫెక్ట్గా మీరు ఎన్ని రోజులు అయితే ఇచ్చిరో అన్ని రోజులు ఖచ్చితంగా నిఖచ్చితంగా పనిచేయాలి. మధ్యలోకే వెళ్ళిపోతాము, ఇది చేస్తాము అనేది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
I'm asking about sexual commitment.
మేము ఆ కమిట్మెంట్ వరకే పరిమితం అయ్యాం కానీ అలాంటిది ఏం పెట్టుకోలేదు.
అందుకే మళ్ళీ అడుగుతున్నా, ఆ కమిట్మెంట్ అంటే వేరే విధంగా కమిట్మెంట్లు తీసుకున్నారని చెప్పి రోడ్లు ఎక్కిన వాళ్ళు ఉన్నారు భయ్యా.
ఉన్నారు.
సో అందుకని అడుగుతున్నాను.
మా హీరోయిన్లను రోడ్లు కాదు ఏడికైనా ఎక్కుమని, మేము ఇట్లా ముట్టుకున్నామని చెప్పి ఎక్కుమని, తెల్లారు లేచి బట్టలు ఇరిగి బయలుదేరాము.
ఆన్ కెమెరాలో కిసులు పెట్టించారు కదా డైరెక్టర్ మీకు.
అది ప్రొఫెషనల్గా సీన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసాం.
ఓకే.
ఏది ఆడిషన్ అయ్యాక సెలెక్ట్ అయ్యాక ఇదే అమ్మ సీను, ఇలా ఉంటుంది క్యారెక్టరు, నీ క్యారెక్టర్లో ఇలాంటి లిప్ లాక్లు ఉంటాయి, కిస్ సీన్స్ ఉంటాయి, నీకు కంఫర్ట్ ఉంటుందా లేదా అడిగాం. కంఫర్ట్ లేని అన్న వాళ్ళకు ఈ క్యారెక్టర్ కంపల్సరీ అమ్మ మీకోసం మార్చలేమని వాళ్ళని పక్కకు జరిపి ఇంకొక నెక్స్ట్ ఆప్షన్లో ఉన్న వాళ్ళకి చెప్పాము. వాళ్ళు అన్నీ ఒప్పుకున్న తర్వాతే మనం క్యారెక్టర్లోకి తీసుకున్నాం.
ఒక ఆమె ఒప్పుకున్నాక కూడా బుధాకరాలు తెంగింది ఇట్లనే, నేను ఇది చేయాలి అది చేయాలి అని చెప్పాను. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకమ్మా, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసాను. ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయింది, వారం 10 రోజులు అయిపోయి, వారం రోజులు అయింది షూటింగ్ అవుతుంది.
3 days
3 days కాదురా, అది అయిపోయింది.
వారంది ఇది చిల్లర గాంధీ అది
ఇది 4 డేస్ ఏమైంది షూటింగు. 4 డేస్ అయినాక ఆమెకు మంచి ఆప్షన్ వచ్చిందని చెప్పేసి, వేరే దగ్గర ఆఫర్ వచ్చిందని చెప్పి ఆడ ఏం అడిగారో తెలియదు.
కొంచెం నోటెడ్ హీరో లాంటి
మేము అడగకుండా వాడు కథ వాడికి పోయింది.
ఓకే.
ఆడికి పోదామని చెప్పేసి ఇట్లా అడిగితే పంపాం కదా, ఏదన్నా ఒకటి గెలిచి పెట్టుకోవాలని చెప్పేసి హెల్మెట్ తెచ్చుకో అని చెప్పి అన్నందుకు హెల్మెట్ తెచ్చుకో అని చెప్పి హీరో అంటాడు, డైలాగ్ ఉంటుంది అంతే.
డైలాగ్
ఓకే.
ఆ డైలాగ్ మా డాడీ ఒప్పుకోడు అంటాడు. మీ డాడీని తెచ్చుకోమనలేదమ్మా, నువ్వు ఈ సినిమా హీరో చెప్తాడు, నువ్వు దీనికి యాక్టింగ్ రియాక్షన్ కావాలి అంతే అని చెప్తే, లేదు మా డాడీ ఒప్పుకోడు అంటే. ఇక మాకు బీపీ లేచింది, నువ్వు ఉంటే ఉండు మింగితే మింగే అని దాంట్లో కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే స్టోరీ మొత్తం దాని మీద డిపెండ్ అయింది.
Okay.
Helmet లేని లవ్ ప్రమాదకరం, నువ్వు ఈ పదమే వాడద్దు అంటే రేపు ఇంకా నువ్వు ఇంకా వంకలు పెడతావు. నేను ఆది నుంచి ఆమె స్టార్ట్ చేసింది, అంతం లేదు ఆమె, చల్ నీ అమ్మ మింగే అని చెప్పేసాను.
Okay. ఓకే.
అట్లాంటిది నువ్వు కమిట్మెంట్ అని చెప్పి నువ్వు అంటున్నావు చూసినావా, ఇది కాదు పద్ధతి. ఎందుకంటే నువ్వు ఉన్నారు, ప్రతి ఇండస్ట్రీలో ఉన్నారు, ప్రతి ఏరియా ప్రతి దాంట్లో ఉన్నారు, లేదని కాదు కదా.
ఓకే.
నీకు ఇంకోటి ఏంది, ఇండస్ట్రీ పరంగా కమిట్మెంట్ అనేది బాగా నోటెడ్ అయిపోయింది.
అండ్
ఖాళీ ఇండస్ట్రీలోనే కమిట్మెంట్లు అని కాదు, పని చేసే దగ్గర ప్రతి ఒక్క దగ్గర ఉన్నది. ఎందుకంటే మంచి ఉన్న తను చెడు ఉంది, రాముడు తను రావణాసురుడు ఉన్నాడు. ఈ ఇండస్ట్రీలో మాత్రమే కమిట్మెంట్, ఎందుకంటే ఫోకస్ కనిపిస్తాం కాబట్టి నీకు ఏదో వస్తుంది మేడం. నీకు కొన్ని కొన్ని కంపెనీలలో సూపర్ మార్కెట్లో లేరా, సూపర్వైజర్ గారు లేరా, లేకుంటే లేడీస్ కూడా బాయ్స్ కమిట్మెంట్ అడిగేటోళ్ళు లేరా, అట్లాంటివి లేవా నీకు? అవి అన్ని కనిపి కానీ సినిమా తీసాం నాయన కష్టపడని చెప్తే నువ్వు అది తీసుకొచ్చి మళ్ళీ ఇది కమిట్మెంట్ అడిగినా కమిట్మెంట్ మేమేనా కమిట్మెంట్ అడుగుతాం మాకాడ ఈ పొద్దున.
బ్రో ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? నేను
అంటే ప్రతి ఒక్కడు అడిగేసరికి కొంచెం కూల్ కూల్.
బ్రో ఇది నేను అడిగిన క్వశ్చన్ తప్ప.
తప్పేం కాదు.
నేను మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ తప్ప.
తప్పు కాదా మరి? తప్పు కాదా అంటున్నా.
జనరలైజ్ ఇప్పుడు బయట జరిగింది అడిగాను మిమ్మల్ని నేను.
జనరల్ నువ్వు ఒక మనిషిని నువ్వు ఏమంటున్నావు? ఏడు అనలైజ్ చేస్తున్నావు? నువ్వు మమ్మల్ని అనలైజ్ చేసినావు, ఏం అనలైజ్ చేసినావు?
ఏమన్నాను?
మేము ఇన్ని టాస్కులు చేసినాం.
అంటే మా సబ్స్క్రైబరు మా అది అన్నారు కదా
నువ్వు నేను చేయాలనుకుంటే అదే కమిట్మెంట్ నువ్వు వ్యాపారం చేయాలనుకుంటే నేనేమంటున్నా, సరిగ్గా అర్థం కావడు కాదు, నువ్వు అడగాల్సిన క్వశ్చనే కాదు అది.
నేను అడిగిన క్వశ్చన్ మీకు సరిగ్గా అర్థం కాలేదు. బరాబర్ అడుగుతాను బ్రో, బయట సొసైటీలో జరుగుతుంది.
ఎట్లా అడుగుతావు నువ్వు? నేనేమని చేసిన సొసైటీని అడుగు, నువ్వు పోయి నన్ను
సొసైటీ నుంచి హీరోయిన్ మీ మూవీలోకి రాకముందు తన హీరోయిన్ కాదు, సొసైటీలో ఒక మనిషి, సొసైటీలో ఒక స్త్రీ తను.
అడిగితే నీకు సొసైటీ ఏమిస్తుంది? అవును, ఆ మనిషికి నేను అడుగు, నువ్వు ఆమె అడుగు, నువ్వు ఎంక్వైరీ చేసుకో, నువ్వు అడిగి అని చెప్పినాను.
మీరు హీరోయిన్ తీసుకొస్తే నేను ఖచ్చితంగా అడిగేవాడిని.
హీరోయిన్ తీసుకొస్తా, నువ్వు నీకు అంత డీటెయిల్ ఇస్తే నువ్వు పోయి అడగాలి.
హీరోయిన్ తీసుకొస్తే బ్రదర్ మీ వీడియోస్ లో చేసిన సమ్మర్ కట్ ఇక్కడ చేయొద్దు.
ఏమని సమ్మర్ కార్డు కాదు బ్రో, నేను ఏమంటున్నా నీకు తెలియదా? నేను ఇన్ని వీడియోలు చేసినా ఏ వీడియోలలో ఒకవేళ అట్లాంటి కమిట్మెంట్ నిజంగా అడిగి ఉంటే నాకు అదే వీడియోలు ఉంటే నాకు వచ్చే నడువల్లో బ్రదర్కు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక నిమిషం పేషెంట్ సీను, నువ్వు వీడియోస్ చేసినప్పుడు వీడియోస్ లో ఉన్న వాళ్ళని కమిట్మెంట్ అడిగావని నేను అడగలేదు.
లేదు
ఇండస్ట్రీకి వచ్చే పర్సన్స్ ఎవరైతే ఒక అమ్మాయి ఇండస్ట్రీకి వస్తుందో ఇండస్ట్రీకి వచ్చే పర్సన్స్ కమిట్మెంట్ గురించి ఇబ్బంది పడుతున్నారు, అలా మీ మూవీలో జరిగిందా, మీరేమన్నా తీసుకున్నారా అని అడిగాను.
బ్రో, గోకుడు ఉందనుకో, గోకుడు తీటు ఉందనుకో, వానికి ఏడైనా గోకుడే ఉంటుంది, అవునా?
If స్ట్రైట్ ఆన్సర్ చెప్పంటున్నా, తీసుకున్నారా లేదా,
సైడే చెప్తున్నాను, నాకు ఆ తీటు ఉందనుకో, నేను ఇది వీడియో చేసినప్పుడు కూడా అదే అడుగుతా.
తీసుకున్నారా లేదా, తీసుకున్నారా లేదా?
నేను ఏమంటున్నా, తీసుకున్నానా లేదా నీకు తెలియదా? నీకు తెలుసా?
నాకు తెలీదు,
మరి తెలియనప్పుడు నువ్వు ఎట్లా అంటావు?
అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, నేను తెలియదు కాబట్టి అడుగుతున్నాను, తీసుకున్నారా లేదా?
ఏమని అడుగుతున్నావు? ఏమని అడుగుతున్నావు?
లేదు లేదు బ్రో. అండ్ ఇంకొకటి ఏంటంటే
లేదని చెప్పారు కదా.
సింపుల్ గా కాదు, ప్రతి ఒక్కడు ఇంటర్వ్యూ అనగానే కథం పెట్టాలి. మీరు కమిట్మెంట్ అడిగా, కమిట్మెంట్ ఎలా అడుగుతాం మేము?
కాదు, వేరే వేరే
పొద్దున 5 గంటలకు లేచి పొద్దున 11
రోడ్లు ఎక్కిన ప్రతి ఒక్కళ్ళు అబద్ధాలు చెప్తారా బ్రో?
అబద్ధాలు చెప్తారని చెప్పినాను, నిజాలు కూడా చెప్పరు కొందరు.
ఎస్, కొంతమంది చెప్పరేమో.
మరి
50% నిజం ఉందా లేదా?
ఎలా నీకు ఇండస్ట్రీలో ఉందా?
కమిట్మెంట్లు అడుగుతున్నారని రోడ్డు ఎక్కిన వాళ్ళలో 50.
ఇండస్ట్రీలో ఉందా? కాదు, మన ఇండస్ట్రీలో ఉందా? వేరే ఏడా లేదా? నువ్వు గ్యారంటీ ఇస్తావా?
మీరు ఇండస్ట్రీ పర్సన్స్ కాబట్టి నేను ఇండస్ట్రీ గురించి అడుగుతున్నాను.
నేనేం చెప్తున్నా, మేస్త్రి పని చేసేటోడు కూడా, మేస్త్రి పని చేసేటోళ్ళు అంతా కూడా 50% 10% ఉన్నారు.
మీరు మేస్త్రి పని చేసేవాళ్ళ? మీరు మేస్త్రి పని చేస్తున్నారు, ఇండస్ట్రీ పర్సన్సా?
ఏ పర్సన్ మరి ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు కూర్చు అడుగుతున్నారు?
ఇండస్ట్రీలో జరుగుతుందని చెప్పి బయట టాక్ ఉంది కాబట్టి మీరు ఇండస్ట్రీ పర్సన్స్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
ఇండస్ట్రీ పర్సన్ ఎందుకు అడుగుతున్నారు? మగవాళ్ళు కూడా కమిట్మెంట్ అడిగేవాళ్ళు. నేను ఏమంటున్నా, మగవాళ్ళు కూడా కమిట్మెంట్ అడిగేటోళ్ళు, మగవాళ్ళు కూడా కమిట్మెంట్ అడిగేటోళ్ళు. మరి ఆడవాళ్ళు లేడీస్ ని ఇంటర్వ్యూ పిలిచినప్పుడు ఆ క్వశ్చన్ ఎందుకు అడగవు?
ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లేడీస్ ని క్వశ్చన్ నేను ఏమంటున్నా, లేడీస్ ఇంటర్వ్యూ పిలిచినప్పుడు ఎందుకు అడగవు? లేడీస్ ఇంటర్వ్యూ పిలిచినప్పుడు ఎందుకు అడగవు నువ్వు? లేడీస్ ని ఇప్పుడు హీరోయిన్ తీసుకొస్తా ఏమని మా మీ హీరో కాదు కాదు, నేనేమంటున్నా,
అదే మీ హీరోయిన్ తీసుకొస్తే నేను అడుగుతా బరాబర్, మీ ముందు నేను అడుగుతాను, నేను మీ ముందు నేను అడుగుతాను నేను.
ఆగుతా.
ఆమె అడుగుడు కాదు, వాళ్ళు నన్ను అడిగినప్పుడు వాళ్ళ హీరోయిన్
ఏమని అడుగుతారు? ఏమని అడుగుతాడు?
ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు,
ఏమడుగుతారు?
ఏమని అడుగుతారు? అడుగు, ఏమని అడుగుతారు?
ఏమడుగుతారు?
సపోజ్ ఇప్పుడు మీరు హీరోయిన్ అనుకుందాం, ఇండస్ట్రీకి వచ్చిన కొత్త ఎవరైతే ఇండస్ట్రీకి రావాలనుకున్నారో కొత్త వాళ్ళు ఎవరైతే యాక్ట్రెస్ ఉన్నారో కమిట్మెంట్ ఇష్యూ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇచ్చట లవ్ అమ్మబడును కొనబడును అనే ఒక మూవీకి మీరు హీరోయిన్ గా వర్క్ చేసినప్పుడు మీరు కమిట్మెంట్ అనే ఇష్యూని ఫేస్ చేశారా? మీ ఇద్దరు ముందు నేను డైరెక్ట్ నేను అడుగుతాను ఆమెని, ఎందుకు అడగను?
అడుగుతారు.
అడగడంలో తప్పేంటి
కానీ ఈయన అనే క్వశ్చన్ ఈయన
నీ క్వశ్చన్ అర్థం కాదు, లొడ లొడ కాదు కాదు అని చెప్తారు.
బ్రో?
ఆయన ఏం చెప్తా, ఏం చెప్పిను?
చెప్పు బ్రో.
ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్ అబ్బాయిలకు కూడా జరుగుతుంది అని అంటున్నాను. అది ఇప్పుడు మీరు ఎట్లా
దీనికి నేను చెప్తాను.
ఎప్పుడు అబ్బాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయిలే నెగిటివ్గా చేస్తున్నారు తప్ప అమ్మాయిలు కూడా చాలా మంది అబ్బాయిలను అడిగారు, చాలా జరిగాయి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎందుకు అడగరు అని అంటున్నాడు.
నువ్వు ఒక యాంకర్ కదా, నువ్వు అది ఎందుకు చేయవు?
అదే చెప్తున్నాను ఇప్పుడు బ్రో, ఒక నిమిషం. ఇప్పుడు నువ్వు అబ్బాయివి, ఒకవేళ నిన్ను కమిట్మెంట్ అడిగారని నేను ఒక ఆడదాన్ని అడగాలి,
అండ్ ఇంకొకటి ఏంటి,
మరి అడగాలి, ఆడదాని అనదు, లేడీస్ని అడగాలి.
ఇక్కడ లేరు. ఓకే బ్రో, లేడీస్ని అడగాలి బ్రో, కానీ ఇప్పుడు ఇక్కడ ఉంది ఇద్దరు జెంట్సే కదా, ఇక్కడ ఇద్దరు జెంట్సే కదా ఉంది, ఇక్కడ మూడో మనిషి ఉన్నారా మన దగ్గర?
అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు బ్రో
మూడో మనిషి కాదు, నువ్వు ఇప్పుడు ఇన్ని ఇంటర్వ్యూ చేసినావు కదా, ఎప్పుడు అడిగినావు అట్లా question?
First of all industry persons ని నేను ఇప్పుడే ఇంటర్వ్యూ చేస్తాను. నేను ఎప్పుడైతే ఇండస్ట్రీ పర్సన్ ఇంటర్వ్యూ చేస్తానో ఖచ్చితంగా ఈ టాపిక్ నేను రేస్ చేసి మాట్లాడదామని
ఇండస్ట్రీ అనగానే
అండ్
దాని గురించే నేను ఫస్ట్ చెప్పాను.
నేను ఏమంటున్నా, ఇండస్ట్రీ అనగా ఒకటి అయిపోయింది అనమాట.
ఏదైనా ఓపెన్ గా
ఇండస్ట్రీ అనగా ఏమైపోయింది? కమిట్మెంట్, కమిట్మెంట్, కమిట్మెంట్ ఇన్ని
బ్రో.
అండ్
ఇన్ని చెప్పు.
Sudhakar భయ్య వన్స్ అగైన్, ఇప్పుడు మీరు ఇండస్ట్రీ పర్సన్, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా. రేపు ఒక టాపీ మేస్త్రో, ఒక డ్రైవరు, ఒక రిసెప్షనిస్ట్, ఒక సూపర్వైజర్ వచ్చి కూర్చుంటే వాళ్ళని కూడా నేను అడుగుతా,
ఏమని అడుగుతావు?
అడగడం వేరే బ్రో,
ఇదే అడుగుతాను.
అడగడం వేరు,
వేరే.
నువ్వు తీసుకున్నావని నేను అడగట్లేదు. మీరున్న ఫీల్డ్ లో ఇది జరుగుతుంది, నిజమా కాదా, ఎందుకు జరుగుతుంది, నా క్లారిటీ కావాలి.
నువ్వు అట్లా అడుగుతలేవు, నువ్వు ఆ మాట అనలేవు. ఏమన్నావు? మీరు ముగ్గురు హీరోయిన్లు పెట్టింది కదా, ఇది డైరెక్టర్ ప్లస్ హీరో కలిసి ఇట్లా అన్నావు అంటే తనే ఈ ఎక్స్ప్రెషన్ కుల్లా ఇచ్చిన నువ్వు వీడియో తీసుకుంటున్నావు.
ఈ ఎక్స్ప్రెషన్ నేను ఇవ్వలేదు, ఈ ఎక్స్ప్రెషన్ నేను ఇవ్వలేదు, మొత్తం రికార్డెడ్ ఉంది.
నువ్వు లిటిల్ నువ్వు రికార్డ్ చేయాలి కదా, కంపల్సరీ రికార్డ్ చేయాల్సింది.
ఈ ఎక్స్ప్రెషన్ నేను ఇవ్వలేదు,
లిటిల్ లిటిల్ లేదు ఇచ్చినావు.
ఈ ఎక్స్ప్రెషన్ నేను ఇవ్వలేదు బ్రో.
ఎడిటర్ గారు పక్కన వేసుకుని ఆయన ఎక్స్ప్రెషన్.
ఖచ్చితంగా బ్రో, నేను క్వశ్చన్ అడిగినప్పుడు ఏదైతే నా ఎక్స్ప్రెషన్ ఖచ్చితంగా
నిజంగా నీ ఛానల్ నువ్వు అన్నావు కదా ఫస్ట్, నువ్వు కాదు, నువ్వు గుండె మీద చేయబెట్టుకొని అది ఖచ్చితంగా దిగి తీసినాక నేను వీడియో చెప్పుతాడు.
దీనిలో ఈ ఇంటర్వ్యూ కనుక కట్టుబడితే ఈ వీడియో నువ్వు కూడా చూస్తావు మొత్తం.
అండ్
నేను ఎందుకు కూడా నా ఇంటర్వ్యూ మొత్తం చూస్తాను.
కట్టు పడిందంటే నేను చెప్తున్నా, మొన్న ఎవరో ఒక అతను చెప్పారు డైరెక్ట్ అమీర్పేట్ చౌరస్తాలో కట్రాయర్ మీద తిరుగుతానని, డ్రాయర్ ఇప్పేసి తిరుగుతా ఈ వీడియో కట్టుబడితే.
ఓకే,
ఆయన ఎందుకు
ఈ వీడియో కట్టుబడితే కనుక నేను ఆయన డ్రాయర్ మీద తిరుగుతాను, నేను డ్రాయర్ ఇప్పేసి తిరుగుతాను అమీర్పేట్ చౌరస్తాలో.
సరే చూద్దాం అయితే.
డన్నా?
అండ్ ఇంకొకటి బ్రో, చాలా మంది
ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్రో, నేను అడిగిన క్వశ్చన్ మీరు కమిట్మెంట్ తీసుకున్నారు లేదని అడిగాను, మీరు నో అని చెప్పారు.
అవును
ఆయన ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు?
ఆయన ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నానంటే చాలా మంది యాంకర్స్ అడిగారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరే చెప్పండి ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
నేను చెప్తా, లేదు లేదు నేను చెప్తా, నేను చెప్పాక ఆయన చెప్తాడు, రెండు ఆన్సర్లు తీసుకోండి.
లే ఆయన చెప్పనివ్వండి, ఆయన చెప్పనివ్వండి సార్, చెప్పండి చెప్పండి.
చాలా మంది యాంకర్స్ అడిగారు, బట్ అక్కడ ఫ్రస్ట్రేట్ అవ్వలేదు. ఇక్కడ ఎందుకు ఫ్రస్ట్రేట్ అయ్యాడంటే మీరు మా సబ్స్క్రైబర్ అన్నారు, మీరు మా గురించి మీకు అంతా తెలుసు అన్నారు, మీకు తెలిసి కూడా మీరు అడగడం ఆడికి నచ్చలే
పేషెన్స్లో అవును.
ఇంకోటి ఇప్పటిదాకా
అని నేను అనుకుంటున్నా.
దీన్ని నేను ఆన్సర్ చెప్తాను, మీరు చెప్పండి.
ఇప్పుడు నువ్వు నీ ఆన్సర్ చెప్పు,
నేనేమన్నా ఇంతమంది ఈ క్వశ్చన్ వీళ్ళు అడిగిరన్నా కమెంట్లో వచ్చింది, ఈ క్వశ్చన్ వచ్చిందన్న. ఈ క్వశ్చన్ మాత్రము కూర్చున్నట్టు నువ్వు ఒక్కరిని అడిగేసావు, మీరు ఒక్కరే అడిగారు అంటే అది ఏంది మీ ఇంటెన్షనా?
నేను చెప్తా, మీరు అడిగిన దానికి మీరు అడిగిన రెండింటికి నేను ఆన్సర్ చెప్తా.
చెప్పు.
ఫస్ట్ మీరేం అడిగారంటే, ఒక సబ్స్క్రైబర్గా మా గురించి తెలిసిన నువ్వు ఈ క్వశ్చన్ మమ్మల్ని ఎలా అడిగావు అని అడిగారు మీరు.
కరెక్ట్.
సో నేను ఒక సబ్స్క్రైబర్గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయట్లేదు, నేను స్టార్టింగ్లో చెప్పాను.
మీరు ఒక యూట్యూబ్ నుంచి థియేటర్కి వెళ్తున్నారని చెప్పి నేను క్లాప్స్ కొట్టి నేను మీకు కంగ్రాట్స్ చెప్పిన తర్వాత ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను. బట్ నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఏదైనా ఓపెన్ గా అడుగుతాను, మీరు ఓపెన్ గా చెప్పాలి. ఒక లైక్ ఎట్లా అంటే ఒక ఆడియన్ గానే నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను. Because ఆడియన్ అనేవాడికి ఆన్సర్స్ తెలియవు, వాడికి క్వశ్చన్ మాత్రమే ఉంటది. ఆ క్వశ్చన్ ఒక ఆడియన్ గా నేను మిమ్మల్ని అడిగాను.
అడగడంలో తప్పు లేదు. ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కటి నా 10 ఇంటర్వ్యూలు 10 ఇంటర్వ్యూలు
Bro, you have to patience bro. ఇండస్ట్రీలో ఒక పర్సన్ సర్వే అవ్వాలంటే పేషెన్స్ కావాలి. ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
పేషెంట్ ఎంత దాకా ఎందుకు ఎంత దాకా ఉండాలి, ఎందుకు ఉండాలి పేషెంట్? నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు చేయాలి?
ఉండాలి.
నేను ఎందుకు తల వంచాలి? నేను ఎందుకు పేషెంట్ ఉండాలి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను తప్పు అయినప్పుడు తల వంచాల్సిన అవసరం. నీ దగ్గర టేబుల్ కాదు, నా దగ్గర టేబుల్ ఉంది, నేను కొడతా. నేను ఎందుకు తప్పు చేయాలి? నేను తప్పు అయినప్పుడు నువ్వు 10 సార్లు బల్ల కొట్టినప్పుడు లేదు నేను ఒకసారి కొడతా, తప్పేముంది? అది కాదు, నేను 10 సార్లు అడిగితే 10 మంది అడిగితే 10 మంది ఇదే, నువ్వు అన్నవా, నువ్వు అన్నవా, నువ్వు అన్నవా.
బల్ల కాదు భయ్యా నువ్వు.
నేను పడని సినిమా తీసిన 10 మంది చూడని తీసిన సినిమా నేను. ఇద్దరు లవ్ అమ్మవాడిని కొనవాడిని ఒక యజ్ఞం లాగా చేసాం, పూజ లేక చేసాం. పూజ చేసినప్పుడు ఏమన్నా పాస్ పని చేస్తారా? నేను అనేది అదే. ఇంకోటి నేను చెప్తున్నా, కొత్త కొత్త వాళ్ళందరూ సినిమా తీసి ఇట్లా పోతున్నా. మేము 10 ఏళ్ల నుంచి ఇవాళ ఇండస్ట్రీలో ఉంటున్నాం అంటే యూట్యూబ్ పరంగా కానీ మీ ఇండస్ట్రీలో మీ ఆదరణ పొందుతున్నాం అంటే కారణం ఏది? ఇట్లాంటి ఫాల్తు పనులు చేయకపోవడం వల్లనే. ఇట్లాంటి ఫాల్తు పనులు నాకు కూడా తీటలేస్తే నేను కూడా గోక్కుంటా, కానీ అది సిచ్యువేషన్ వేరు. ఇట్లా ఎవరిని పడితే దాన్ని గోకరు, దేని పడితే దాన్ని గోకితే ఏమైతే అంటే హెల్మెట్ లేదా ప్రమాదకరం లేకనే ఇది వేరే రోగం వస్తుంది. అర్థమైందా? ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి చెప్తున్నా. నువ్వు అడిగినావు ఏమన్నా అన్న తీసి క్యాజువల్ అయితే క్యాజువల్ చెప్పేటాను. నువ్వు ఏమన్నా?
ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు బ్రో.